HK six టీవీకి స్వాగతం. Breaking news.
విధులకు అలసత్వం వహించిన రెవెన్యూ అధికారులపై ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ సీరియస్. లింగాల మండల కేంద్రంలో రెవెన్యూ తహసీల్దార్ ఆఫీస్ను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కూడా ఆఫీసులో ఎవరూ లేరు. రెవెన్యూ శాఖ మంత్రి జిల్లా కలెక్టర్కు ఫోన్లో ఫిర్యాదు. స్పందించిన మంత్రి, ఉన్నతాధికారులు విధులకు ఆలస్యంగా వచ్చిన అధికారులపై తప్పక చర్యలు ఉంటాయి. ప్రభుత్వ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవలందించాలి. అనధికారికంగా విధులకు గైర్హాజరైతే చర్యలు తప్పవు. అధికారులకు అధికారులందరూ అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించాలి. త్వరలో అన్ని రెవెన్యూ మండల పరిషత్ ప్రభుత్వ కార్యాలయ సందర్శన. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇంకా ఇది భూభారతి ఫైల్స్ ఫాలో చేస్తాం.
కంప్యూటర్ ఆపరేటర్ ఎవరు?
అంటే కళ్యాణ లక్ష్మి అవి అయితే సతీష్ చేస్తారు సార్.
సతీష్ ఎక్కడ ఉన్నాడు?
ఆయన వాళ్ళ ఫాదర్కి హాస్పిటల్ ఉంది, నేను అయిందని చెప్పి సీరియస్గా ఉన్నారు.
లీవ్ పెట్టిండా? లీవ్ లెటర్ తీసుకురా, లీవ్ లెటర్.
ఓరల్గా చెప్పాను సార్.
ఏయ్ తీసుకురావా సమాజంగకు.
లేదు సార్, లీవ్ లెటర్ నేను
నువ్వేం పని చేస్తున్నావు? డిటీవీ మరి లీవ్ పెట్టాలి కదా.
లేదు సార్, ఆయన సడన్గా
ఇష్టం వచ్చినాడు. మీ మీ ఆఫీస్ ఎంత దరిద్రంగా ఉంది తెలుసా? చేపల మార్కెట్ కన్నా దరిద్రంగా ఉంది. ఎవడు రాడు టైంకు. ఇష్టం వచ్చినాడు. అడుగు కలుపు. ఎవడు సూపర్విజన్ లేదు, ఏం లేదు. లీవ్ పెట్టకుండా ఎట్లా పోతాడు? ఇప్పుడు పదమూడేళ్ళ నుంచి పని చేస్తున్నాడు తెలుసా నీకు? విలేకరులు పిలు. వస్తుంది. ఒక పని చేయి, విలేకరులు రమ్మను. అది ఎక్కడున్నారు మీరు? దేనికోసం సెలవు పెట్టిండ్రు? అదే మరి ఇవాళ సెలవు ఉన్నా రాలేదు. గతంలో పన్నెండు పన్నెండు గంటల తర్వాతనే వస్తుంది. మూడు నెలల నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను ఎంఆర్ఓ గారు. పన్నెండు గంటలకు వచ్చి మూడున్నర నాలుగింటికి వెళ్ళిపోతారు. నాకు అన్నీ తెలుసు పాండు, నాకు అన్నీ తెలుసు. ఇంకా నీవు కాదు ఎంఆర్ఓ ఈడ. వాడెవడు సతీష ఎవడు ఉన్నాడు కదా, వాడు ఎంఆర్ఓ, నీవు ఉంటే నామినల్. వాడు చెప్పిందే నువ్వు చేస్తావు. అలా అన్నీ తెలుసు పాండు, నాకు అన్నీ. నీకు రిజిస్ట్రేషన్ లేకపోతే ఒక్కడ పని చేయడు తహసీల్దార్. రిజిస్ట్రేషన్ ఆపేసి నువ్వు ఆఫీసుకు రావు. నీ కలెక్టర్ గారు కూడా చెప్పినావు, ఆయన కూడా నీకు ఇంతవరకు చెప్పలే.
యా ఈరోజు నేను వచ్చినందుకు సెలవు పెట్టినా కానీ నాకు అయ్యో నాకు పాండు, నీవు నీకే గంత తెలివి ఉంటే నేను కన్నమ్మ కట్టాలగా ఆలోచన, నేను నాకెంత తెలివి ఉండాలి. అరే ఎవరు పర్మి ఈ రోజు పర్మిషన్ తీసుకున్నావు? నేను ఇంత ఇంతకుముందు ఎప్పుడు పని మరి పన్నెండు గంటలకు వచ్చినా కూడా నువ్వు పన్నెండు గంటలకు పోతున్నావు, నీ కలెక్టర్తో పర్మిషన్ తీసుకున్నావా? పోనీ ఆర్డీఓతో పర్మిషన్ తీసుకున్నావా? నీవు పన్నెండు గంటల లోపల వచ్చిన రోజే లేదు. నేను చెప్తున్నా కదా, నీవు వనపర్తి నుంచి ఒక రోజు వస్తావు, మహబూబ్నగర్ నుంచి ఒక రోజు వస్తావు.
పిల్లోడు కింద వేసిండు.
వనపర్తి నుంచి రాగానే ఒకటవుతుంది, ఒకటే మూడింటికి వెళ్ళిపోతావు మళ్ళా. నువ్వు ఎక్కడున్నావో నాకు అంతే, నువ్వు ఎక్కడ ఉంటే నాకెందుకు చెప్పు. నువ్వు డ్యూటీకి పదకొండు గంటలకు రావాలి, ఐదింటి వరకు పోవాలి. ఎప్పుడన్నా చేసినావా డ్యూటీ? పదకొండు గంటలకు వచ్చి ఐదు గంటలకు పోయిన సందర్భాలు ఉన్నాయా? నీ గుండె మీద చేతేసుకొని చెప్పు. అరే బుడ్డాయికి ఏం తెలుసా? బుడ్డాయికు బుడ్డాయికి ఏం తెలుసు? బుడ్డాయికి ఏం తెలుసు? నాకు అర్థం కాదు. బుడ్డాయి నీ ఏమడి ఉంటారా? సరేలే సరేలే. కూడా అదే పరిస్థితి. ఉప్పున్న తర్వాత నేను మీకు కూడా ఓవరాల్గా చెప్పిన సార్, ఇంతకుముందు ఇట్లా వస్తున్నా వస్తలేరంటే మీరు శాలరీ కట్ చేస్తామంటారు, మరి ఏమవుతుందో తెలియదు. ఈ రోజు కాదు, నిన్న మొన్న కూడా అదే పరిస్థితి సార్. ఒక్కరోజు కాదు. ఇక్కడ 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 ఒక పిల్లోడు పదమూడు నెలల నుంచి పనిచేస్తుంది సతీష్ అని, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్. మొత్తం వాడితోటే నడుస్తుంది ఆఫీసు మొత్తం. వాడు ఇవాళ రిజిస్ట్రేషన్ వద్దంటే వద్దు, చేయాలంటే చేయాలి, ఫలానికి వద్దని వీడు చెప్పిండు అనుకో తహసీల్దార్ ముట్టుకొని ముట్టుకో. మీరు చూడండి, నేనైతే మరి కలెక్టర్ గారికి, అదే నేను సీఎం గారికి, మినిస్టర్ గారికి అయితే లెటర్ పంపుతున్నాను. ఓకే సార్, మీటింగ్ సార్
చేస్తారు సుభాష్ వెరిఫై చేయడానికి. అయితే మనకు ఫ్లాట్ బుక్ అయింది సార్.
రీసర్వ్ దీనికి ఏం సంబంధం?
నేను ఆపరేటర్ సార్, భూభారతి ఆపరేటర్.
ఏం ఆపరేటర్? భూభారతి. ఓన్లీ భూభారతి చేస్తావా?
ఓన్లీ ఫార్వర్డ్ చేస్తా, రిజిస్ట్రేషన్ చేస్తా.
మరి ఆ సతీష్ దేం పోస్టు?
సతీష్ అయితే ఆయన కళ్యాణ లక్ష్మి సెక్షన్ ఇచ్చారు సార్, వాళ్ళ సెక్షన్
అలా కళ్యాణ లక్ష్మి కాదు, అన్నీ ఆడే చేయాలి. నీకు తెలియదు డీటెయిల్, నాకు తెలుసు. అన్నీ ఆడే పెట్టాలంటే ఆడే చేయాలి. ఆడు చెప్తేనే ఇటు సంతకం పెట్టాలి. ఎంత ఎంక్వైరీ చేసి వస్తాను. పదిహేను పన్నెండు ఏళ్ళు ఓ దగ్గర పని చేసుకుంటూ లీడర్లు తయారయ్యి ఇంత జీతము ఎటు పడితే అంటే ఎంఆర్ఓ గారు ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, ఇష్టం వచ్చినప్పుడు పోతారు.
తహసీల్దార్ ఏమిటి, ఆయనకి ఇష్టం ఉంటే చేస్తా, లేకుంటే చేయడు. ఆర్డీఓ గారు, ఇప్పుడు నేను ఈ లింగాల ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చిన, ఆయన రోజు పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యన వస్తాడు, మూడింటికి వెళ్ళిపోతాడు. వినండి, మూడింటికి వెళ్ళిపోతాడు. కలెక్టర్ సూపర్విజన్ లేదు, మీ సూపర్విజన్ లేదు. ఈడ ఎంపీ ఆడవాడు ఆ కంప్యూటర్ ఆపరేటర్ పదమూడు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు, వాడు లోకలోడు, వాడు పొలిటికల్ లీడరు, వాడు లీవ్ పెట్టకుండా తెగేసాడు. లేదమ్మా లేదు, this is your fault and district administration, it district collector total is failed. ఏ ఆఫీసులో తహసీల్ ఆఫీసులో పదకొండు గంటలకు వస్తలేరు, ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు, ఇష్టం వచ్చినప్పుడు పోతున్నారు. ఇప్పుడు మీరు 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 అమ్మా ఆర్డీఓ గారు మీరు చేస్తున్న మీరు మీ డ్యూటీ అయినట్టు కాదు. ఇప్పుడు ఒకటి పెట్టేయండి, ఈ తహసీల్దార్ మీద కంప్లైంట్ పెట్టండి. ఇప్పుడు నేను మొత్తం ఇదంతా నేను కాదు, ఇర్రెగ్యులర్ ఇర్రెస్.